ఇది స్వీట్ కార్న్తో ఫ్రైడ్ రైస్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. మళ్ళీ మళ్ళీ కొత్త ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. కొత్త ఐటెం ఏంటంటే స్వీట్ కార్న్తో ఫ్రైడ్ రైస్ అండి. స్వీట్ కార్న్తో ఫ్రైడ్ రైస్ సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నా, సూపర్ కాంబినేషన్. హెల్త్ ఫుడ్ కూడా పొద్దున్నే సూపర్గా ఉంటుందండి. టిఫిన్ సెక్షన్ కానీ దేనికైనా. ఎక్కువ సోది చెప్పకుండా వీడియోలోకి వెళ్తానండి. చూడండి, ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని ఒక గంట ఆయిల్ అండి, ఎక్కువ పోసుకోకూడదు ఫ్రైడ్ రైస్కి, తక్కువ పోసుకోవాలి. ఇదిగోండి, ఈ గంటతో గంట ఆయిల్ అండి. మనం గంట ఆయిల్ పోసుకున్నాము. దాంట్లోకి వేసే పదార్థాలండి, క్యారెట్ తులుము, క్యారెట్ తులుము వేస్తున్నా అండి. కావాలంటే ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేను ముక్కలు వేయట్లేదండి. తులుము, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యాప్సికమ్. ఒక క్యాప్సికమ్ ఉందండి, ఒక క్యాప్సికమ్ గ్రీన్ అండి, గ్రీన్ క్యాప్సికమ్ అండి. మళ్ళీ చెప్తున్నా అండి, క్యారెట్ తులుము, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యాప్సికమ్ ఒకటి. ఫస్ట్ వేడెక్కిందండి, ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేసుకోవాలండి. చూడండి, చక్కగా మనకి ఉల్లిపాయలన్నీ మగ్గిపోయి, ఉల్లిగడ్డలన్నీ మగ్గిపోయాయి కదా. ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు రెండు రెండు పచ్చిమిరకాయలు అండి, బాగా సన్నగా దొరికిన రెండు పచ్చిమిరకాయలు. ఇప్పుడు మళ్ళీ క్యాప్సికమ్, కొంచెం క్యారెట్ తులుము మొత్తం వేసుకొని మగ్గనివ్వాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, వైటు, గ్రీను, ఇవన్నీ కొంచెంసేపు మనం మగ్గించుకుందాం. చూడండి, చక్కగా మనకి కొంచెం కలర్ చేంజ్ కానీ కానీ ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ మనకు తగినంత కొంచెమేనండి. ఇదిగో నేను చేతితోనే వేస్తున్నా, మీకు స్పూన్ ఉంటే స్పూన్ వేసుకోవచ్చని. కొంచెం సాల్ట్ వేస్తే ఫస్టే మెత్తగా తొందరగా మగ్గిపోతాయండి, తొందరగా ఇవన్నీ మెత్తగా మగ్గిపోతాయి, అందుకనే సాల్ట్ వేసేసా. చూడండి, చక్కగా మనకు మగ్గిపోయినాయండి. మగ్గిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం పసుపు, అర స్పూను పసుపు వేసుకోవాలి. కాను సపరేట్గా ఉడకబెట్టుకున్నామండి. స్వీట్ కార్ను సపరేట్గా ఉడకబెట్టుకున్నా, చూపిస్తా. ఇదిగోండి, స్వీట్ కార్న్ వచ్చేసి రెండు స్వీట్ కార్న్లు అండి. రెండు స్వీట్లు కార్న్లు బాగా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకున్నాను. ఇలా మెత్తగా, ఇట్లా మెత్తగా ఉండాలండి. ఇదిగో చూడండి, ఇట్లా మెత్తగా ఉండాలి స్వీట్ కార్ను. ఇట్లా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ మొత్తం వేసేసుకున్నాం. స్వీట్ కార్న్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి.
స్వీట్ కార్న్ చాలా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు ఇలా తినలేరు కాబట్టి ఇలా వేస్తే, అన్నంలో వేస్తే, ఫ్రైడ్ రైస్ అలా చేస్తే బాగా తింటారండి. చాలా బాగుంటాయి ఈ fried rice, sweet corn fried rice. చూడండి, కొంచెం ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ వేసుకోవాలండి, అరుగుదలకి చాలా మంచిది. ఒక స్పూను జీలకర్ర అండి. ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకోవాలండి. రెండు స్పూన్లు వేసుకుంటే కొంచెం రైస్ ఎక్కువ కాబట్టి, తక్కువ ఉన్న వాళ్ళు అయితేనే ఒక స్పూను, ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే రెండు స్పూన్లు. చక్కగా మనకి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుందండి. బాగా చక్కగా మసాలా అంతా మగ్గిపోతుంది కదా. చూడండి, రెండు నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, చక్కగా మనకి జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా, పొయ్యి కూడా కొంచెం మగ్గిపోయినాయండి. ఇప్పుడు లైట్గా కారం వేసుకోవాలండి. లైట్గా, ఎక్కువ వేసుకోకూడదండి, తక్కువ కారం. ఇదిగోండి ఒక అర స్పూను కారం. పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి అర స్పూన్ కారం అండి, ఎక్కువ వేసుకోకూడదు. కారం వేసుకొని చక్కగా మనం కలిపేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్లోకి ఎప్పుడైనా కరివేపాకు కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసేసాము, అది కూడా చక్కగా చూడండి ఎంత కలర్ఫుల్ ఉంది. ఇలా తినొచ్చండి, నిజం చెప్తున్నా, మసాలా ఇలాగైనా తినొచ్చు. చూడండి, ఇలాగైనా చక్కగా స్నాక్స్ లాగా పిల్లలకి ఇలా పెట్టినా కూడా హెల్త్ ఫుడ్డేనండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకున్నాం. చూడండి, ఇదిగోండి రైస్. మీ ఇష్టం అండి, మీకు ఎంత రైస్ అయితే అనుకోవచ్చండి. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా, మేమందరం ఎక్కువ మంది కాబట్టి మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది అసలు, కలుపుతుంటేనే మంచి స్మెల్, చాలా బాగుందండి. చూడండి చక్కగా మనకి ఇదిగోండి కలిపేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే ఇలా రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయింది చూడండి, అసలు ఎంత బాగుందో. స్వీట్ కార్న్తో ఫ్రైడ్ రైస్ అండి, సూపర్ కాంబినేషన్, తొందరగా రెడీ అయిపోయింది. ఇంతే బాక్స్లో పెట్టుకొని తినేయటమండి. దీంట్లో కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. సూపర్ ఉంటుంది. ఉల్లిపాయ నంచుకొని సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రైడ్ రైస్ మనకి రెడీ అయిపోయింది, చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందామండి. రెండు నిమ్మకాయలు పిండుకుందాం. ఆ రైస్ ఎక్కువ కాబట్టి రెండు నిమ్మకాయలు, మీరు తక్కువ ఉంటే ఒక నిమ్మకాయ. చూడండి ఇదిగోండి నిమ్మకాయ పిండుతున్నా. నిమ్మకాయల నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు పిండుకుంటే సరిపోయిద్దండి. చూడండి నిమ్మకాయ పిండాక ఒక్క నిమిషం అట్ట కలుపుకోవాలండి. మంట ఎక్కువ పెట్టుకొని ఒక్క నిమిషం కలుపుకొని ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చండి. నా కాడ కొత్తిమీర బాగోలేదు, అందుకనే కొత్తిమీర వేయట్లేదు. మీ కాడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది అసలు ఫ్రై. ఇలా చూస్తుంటేనే నాకు నోరు ఊడిపోతుందండి. రైస్ కూడా ఇలా మనం ఉడకబెట్టుకోవాలి. రైస్ కూడా పొడి పొడి ఆడుతూ ఉండాలి ఎప్పుడు. చాలా బాగుందండి అసలు చూడండి. ఇంకా రైస్ అయిపోయిందండి. ఇంకా దించేసేసుకోవటం. ఇలాగే రైస్ చూడండి అసలు ఎంత పొడి పొడిలాడుతూ మనకి రైస్ ఇలా చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. స్వీట్ కార్న్ తిన్నోళ్ళకి, విడిగా తినలేని పిల్లలకి ఇలా ఫ్రైడ్ రైస్లోకి వేసి స్వీట్ కార్న్ చేస్తే సూపర్గా ఉంటుందండి. నిజం చెప్తున్నా, చాలా బాగా వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసుకోండి.
బాయ్ అండి. ఇంకా మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నిమ్మకాయ పచ్చడి మాత్రం టూ ల్యాక్ పోయింది కానీ లైక్లు లేవు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూసేటప్పుడు ఒక్క లైక్ కొట్టండి, బెల్ కొట్టండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి ఐటెంతో మీ ముందుకు వస్తా.